కోరికలు కోరికలు తీరుస్తాడా తీర్చడా? ఏమండి, తీరుస్తాడు. ఇది చెప్పకూడదు మనం బాబా భక్తులుగా. మళ్ళీ ఇంకొకసారి ఇంకొద్దిగా పొడిగిస్తున్నా చెప్పండి, కోరికలు తీరుస్తాడా తీర్చడా బాబా వారు? బాగొచ్చారు. అంటే అడిగిందంతా ఇచ్చేవాడు సద్గురువు కాదు. ఇది ఉండాలి మనకు. నీకు ఏది శ్రేయస్కరమో అది మాత్రమే ఇస్తాడు. అడిగిందంతా ఇచ్చి ఇబ్బందులు పడ్డ దేవతామూర్తులు మీకు తెలియదా? తపస్సు చేస్తారు బ్రహ్మ కోసం, ఆయన ఇచ్చేస్తాడు. ఆ తర్వాత నెత్తికి తెచ్చుకుంటాడు. పరమశివుడు ఒక ఆయనకి ఇచ్చాడు వరం, భస్మం. నువ్వు ఎక్కడ చేయి పెడితే ఆడ భస్మం అవుతావని. వాడు ఆ వరం తీసుకున్న తర్వాత నేను ఎత్తునే పెట్టి టెస్ట్ చేస్తాను అన్నాడు. అర్థమైందా? సో అంటే అర్థం ఏంటి? అక్కడ కోరికలు ఇవ్వబడతాయి, విచక్షణ ఉండదు. సద్గురువు దగ్గర అలాంటిది ఉండదు. నీకు ఇష్టం, నీకు శ్రేయస్సు కలిగిందైతేనే ఇస్తాడు, లేకపోతే నువ్వు అడిగినా కూడా ఇవ్వడు. ఇది కదా మనకు కావాలి. అందువల్ల అంటాడు, రెండు బడులు ఉన్నాయి ప్రపంచంలో, ఇది బాబాది ఒక బడి, ఇతరులది ఒక బడి. ఈ బడిలో ఎన్ని సౌకర్యాలు ఉన్నాయో, ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఈ బడిలో సౌకర్యాలే. అద్భుతమైన స్కూల్ ఇది. ఈ స్కూల్లో జాయిన్ జాయిన్ అయినందుకు మనం ఎంతో గర్వపడాలి. కాబట్టి కోరికలు తీరుస్తాడని ఏం లేదు, ఒక్కోసారి తీర్చడు. తీర్చనప్పుడు నీకు దుఃఖం వస్తుంది. ఆ దుఃఖాన్ని జయించడమే జ్ఞానం. నాకు ఈ కోరిక తీరలేదంటే బాబా వారు నిర్ణయించారు, ఇది నీకు మంచిది కాదు అని విడిచిపెట్టేయాలి. విడిచిపెట్టి ఊరకుండాలి. ఎందుకంటే శరణాగతి అయిపోయినాం కదా. లేదా కోరిక తీరితే ఏమో ఆనందం, కోరిక తీరకపోతే దుఃఖం. ఇది బాబా ఫిలాసఫీ కాదు. ఆయన ఆయన మీద భారం వేసేస్తే తీర్చాలా వద్దా అన్నది ఆయన ఇష్టం, మనకు సంబంధం లేదు. లేదండి తీరకపోతే ఎట్లా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇప్పుడు ఇద్దరున్నారు భక్తులు, ఇద్దరు భక్తులు బాబా దగ్గరికి వెళ్ళారు. ఇద్దరు భక్తుల కుమారులు డిఎస్సి రాశారు, రేపు రాబోయే డిఎస్సి. ఈమె బాబా గుడికి వచ్చింది, బాబా నా కొడుక్కి ఉద్యోగం వచ్చేటట్టు చూడు అని. ఆమె వచ్చింది, బాబా నా కొడుక్కి ఉద్యోగం వచ్చేటట్టు చూడు అని. ఆడున్నది ఒకే ఉద్యోగం అనుకుందాం ఉదాహరణకి. ఇప్పుడు బాబా వారికి ఏం చేయాలి? ఈ ఇద్దరు కోరికలు తీర్చేసే అవకాశం ఉందా? లేదు. ఇప్పుడు ఎవరో ఒకరి కోరిక తీర్చ, ఆ ఒక్కరెవరు? ఆ ఒక్కరెవరండి?
వాళ్ళకి సంబంధం లే, పిల్లల విషయం పక్కన పెట్టండి, వీళ్ళిద్దరి విషయం చెప్పండి. వీళ్ళిద్దరు కదా మొక్కున్నారు కాబట్టి వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి అనుగ్రహం ఇవ్వాలి. లేదు ఒక దొంగ వచ్చాడు గుడికి, నాకు తెలియదు, పక్కనే దొంగ ఉన్నాడు, వాడు రాత్రికి మా ఇంట్లోనే కన్నం వేయాలనుకున్నాడు, నేను ఈ పక్కన ఉన్నా, బాబా మా ఇంటిని రక్షించు అన్నా. వాడన్నాడు, బాబా నాకు ఎలాంటి కష్టం లేకుండా దొంగతనం సాఫీగా జరిగేటట్టు చూడన్నాడు. ఈయనేమో అక్కడ ఉన్నాడు. ఇప్పుడు ఆయన మా ఇద్దరిలో ఒకరిని అనుగ్రహించాలంటే ఏం చేయాలి? మీరు అనుకోవచ్చు అది దొంగతనం కదా, ఏమో ఆయన లెక్కలేమో మనకు తెలియదు, వాళ్ళ లెక్కలేంటో మనకు తెలియదు. అంటే అర్థం ఏంటంటే బాబా వారు ఒక మాట అంటాడు, నా దగ్గర ఖజానా ఉంది, గుర్తొచ్చిందా? పొంగి పొరలతో ఉంది. కాబట్టి గుణ గుణపాలతో బండ్లు తీసుకొచ్చి తీసుకోబోండ్రా అంటే మాకొద్దు, నువ్వు తీసుకొచ్చి మాకే అంటున్నారు. అంటే తీసుకో తీసుకో అంటే తే తే అంటున్నారు అని ఒక సందర్భం చెప్పాడు. అంటే అర్థమేంటి? ఆధ్యాత్మిక ఖజానా ఉంది, జ్ఞానరత్నాలు ఉన్నాయి. ఈ జ్ఞానరత్నాలు నువ్వు తీసుకోవాలి, ఆయన తెచ్చివ్వడు, ఆయన తెచ్చివ్వడు. నువ్వు తీసుకున్నట్లయితే ఈ కోరిక బాబా వారిని అడగవచ్చా అడగకూడదా అనేది విచక్షణ. డిఎస్సిలో ఉద్యోగం రావాలంటే ఆయన అనుగ్రహం ఉండాల్సిందే. ఆ అనుగ్రహం నువ్వు అడగాల్సిన అవసరం లేదు. మీకు ఎక్కడ ప్రమాణం కావాలంటే టెండూల్కర్ జీవిత చరిత్ర గుర్తొచ్చిందా? టెండూల్కర్ యొక్క కుమారుడు వైద్య పరీక్షకి కూర్చున్నప్పుడు జాతకం దగ్గరికి వెళ్తే ఈ సంవత్సరం రాయొద్దు, పాస్ కాడు అన్నాడు. వాళ్ళ అమ్మగారు పోయి చెప్పారు, అయ్యా ఈ సంవత్సరం రాయొద్దు అన్నారు జ్యోతిష్యులు అంటే బాబావారు ఏమన్నారు? సచ్చరిత్రలో ఉంది కదా, ఏమన్నారు? రాయమని చెప్పి నా మీద విశ్వాసం ఉంచుము అని చెప్పి జాతక చక్రాన్ని పక్కన పడవేయమని చెప్పి ఊరకోలా వాడిని చదువు మీద దృష్టి పెట్టి చదవమను అన్నాడు. చెప్పాడా లేదా? అది గొప్ప గొప్పతనం. ఊరికే నేను ఇచ్చేస్తాను తీసుకో అనలా, చదవమను, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఒక్క అడుగు నువ్వేస్తే ఆ ఒక్కడుగు మనం వేయడం లేదని బాబా బాధ. ఒక్క అడుగు వేయడంలే. ఇరవై నాలుగు గంటల టైం ఇచ్చాడు భగవంతుడు నీకు, ఇచ్చాడా లేదా? ఇరవై నాలుగు గంటల్లో నిజం చెప్పండి, రోజుకి ఎన్ని గంటలు దైవానికి సంబంధించి, నీ కోసం కాదు, దైవానికి సంబంధించి మనం ఖర్చు పెడుతున్నాం ఇరవై నాలుగు గంటల్లో. సార్ సచ్చరిత్ర అందరిళ్లలో ఉంటుంది కదా, ఉంటుంది కదా. ఒకసారి చదివేయడం కాదు, ఈరోజు నేను పదిహేను నిమిషాలు చదువుతాను అని నియమం పెట్టుకొని ప్రతిరోజు సచ్చరిత్రను చదివేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? చెయ్యొత్తని చూద్దాం. ఎప్పుడు చెయ్యత్తమన్నా ఉదయం నుంచి ఆ సంఖ్య నాలుగైదు లోపలే ఉంటుంది కదా. కాబట్టి నేనేమంటానంటే నీ నీ అడుగు నువ్వు వెయ్యి, ఒక్క అడుగు నువ్వు వేసి, ఆ తొమ్మిది అడుగుల సంగతి నీకొద్దు, పది అడుగుల సంగతి నీకొద్దు, అది బాబా యొక్క ఇష్టం, ఆయన చూసుకుంటాడు. నేనేమంటానంటే సచ్చరిత్రను మళ్ళా చదవండి. చదివేటప్పుడు గుర్తుపెట్టుకోండి, పారాయణ చేశారా లేదా అది పక్కన పెట్టండి, పారాయణ పక్కన పెట్టండి. పారాయణ కాదు కావాల్సింది, అధ్యయనం చేయండి. సచ్చరిత్రని అధ్యయనం చేయండి. అధ్యయనం చేయడం అంటే అర్థం ఏంటంటే ప్రతి వాక్యంలో బాబావారు ఎంతో జ్ఞానాన్ని ఇచ్చారు. ఒక చాప్టర్ కూడా అవసరం లేదు, నేను చెప్తా మీకు కావాలంటే ఒక పారాగ్రాఫ్ చదవండి. ఆ పారాగ్రాఫ్ని అక్షరాలు అక్షరాలు తదేకంగా చూస్తూ ఉండండి. అందులో మీకు బాగా అనుకూలమైన వాక్యాలు రాసి పెట్టండి. బాపట్ల హనుమంతరావు గారు తెలుసండి? బాపట్ల హనుమంతరావు గారు ఆయన అద్భుతమైన పుస్తకాలు రాశారు. ఇప్పుడు వాళ్ళ పిల్లలు కూడా ఇస్తున్నారు. ఆరు వందల చిల్లర బోధలు సచ్చరిత్రను తీశాడు ఆయన. ఆరు వందల చిల్లర అంటే ఆరు వందల బోధలు ఉన్నాయి బాబావారు చెప్పింది సచ్చరిత్రలో. మరి నేను వాటన్నిటిని సింక్రనైజ్ చేసి ఇరవై ఎనిమిది బోధలు చేశాను. ఇరవై ఎనిమిది మనం చేయగలిగినవి సాధనలు. ఆ ఇరవై ఎనిమిది చేసినా కూడా చాలు, ఒక్క అడుగు పడిపోయింది, ఇంకా మిగిలిన అడుగులంతా ఆయన వేస్తాడు. అలా వేసినప్పుడు ఏమవుతుందంటే మీకు బాబాకి ఒక అనుసంధానం ఏర్పడుతుంది. ఒకే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అదేంటంటే బాబా వారితో మీ అనుబంధం ఎంత దృఢంగా ఉంటే ఆయన అనుగ్రహం నీ కుటుంబం మీద అంత బలంగా ఉంటుంది. మీరు ఊరికే గ్రాంటెడ్గా తీసుకోవద్దు. గురువారం వెళ్ళాను, పూజ చేశాను, వద్దు, అది గ్రాంటెడ్ కాదు. అది ఆయన అలాంటి వాడని మీరు అనుకుంటే మీ పొరపాటు. ఎప్పుడు దాన్ని అంగీకరిస్తాడంటే నీకు ఇంకో అవకాశం లేనప్పుడు, అప్పుడు గుడికి కూడా రావాల్సిన పనిలే, అలా దండం పెట్టుకున్నా చాలు. ఉదాహరణకి చదవగలిగి ఉండి సచ్చరిత్ర చదవని వాళ్ళు బాబా భక్తులు అంటే ఎలా నమ్మాలి? అవునా? చదవగలిగి ఉండి, చదవలేకపోతే అది పక్కన పెట్టి, చదవగలిగి ఉంటే నువ్వు చదవాలి, రాగలిగి ఉంటే రావాలి, చేయగలిగి ఉంటే చెయ్యాలి, వినగలిగి ఉంటే వినాలి. మీకు అర్థమైందా? నేను నేను బ్రాడ్గా చెప్తున్నా. అంటే అర్థమేంటి? నువ్వు చేయగలిగింది చెయ్యండి, మిగిలిన విషయాలు వద్దు. అప్పుడు ఏమవుతుందంటే బాబాకి నీకు ఒక అనుబంధం ఏర్పడుతుంది. ఆ అనుబంధం ఎలా ఉంటుంది తెలుసా? బాబా దగ్గర గుడికి వెళ్ళారనుకోండి ఉదాహరణకి, మీరు అలా అక్కడ నిలబడుకుంటే మీరు నమ్ముతారో లేదో మీ చెవులో గుసగుసలు వినిపిస్తాయి.
నిజం, గుసగుసలు వినిపిస్తాయి. మీరు బయటకు చెప్పాల్సిన పనిలే, మీరు ఏమనుకుంటున్నారో ఆయనకు చేరిపోతుంది. ఆయన ఏమి సమాధానం ఇస్తున్నాడో కూడా మీకు తెలుస్తుంది. దీన్ని అనుసంధానం అంటారు. మనకు ఒకటి అడ్వర్టైజ్మెంట్ ఉంది కదా, భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబిక దర్గా దర్బారు భక్తి. ఇక్కడ saibaba కి మనకు అనుసంధానమైనది సచ్చరిత్ర. గట్టిగా చెప్పండి, సచ్చరిత్ర. దానిని పట్టుకోండి. దానిని పట్టుకుని అందులో ఉన్నది చదవడం కాదు, చదివిన దాన్ని నేను నా జీవితంలో ఆచరిస్తాను అని నమ్మండి. ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఇక చూసుకోండి ఎలా ఉంటుందో. మీ భారం కాదు, మీ కుటుంబ భారాన్ని మొత్తాన్ని కూడా మోస్తాడు ఆయన. మీ భారం కాదు. ఉదాహరణకి ఒక ఆయన ఉన్నాడు నాకు, ఆయనకి తొంభై ఏళ్ళు, ఆయనకు తొంభై ఏళ్ళ వయసు. ఆయన కళ్ళద్దాలు కూడా లేకుండా చదువుతున్నాడు గ్రంథం ఒకటి, తొంభై ఏళ్ళు. నేను వెళ్ళి ఏం చదువుతున్నారండి అన్న, పుస్తకం పేరు చెప్పాడు. ఇంక తొంభై ఏళ్ళు అంటే ఇంకా రెడీ, పాస్పోర్టు రెడీ అయిపోయింది, ఇంకా రేపు మాపు కాలు వస్తుంది వెళ్ళిపోవడమే. ఆయన ఆయన శ్రద్ధగా చదువుతున్నాడు. నేను అడిగా, ఆయన ప్రశ్నించా, ఎందుకు ఈ వయసులో చదువుతున్నారు అని అన్నా. ఎందుకంటే మన వాళ్ళు కుర్ర కుర్ర వాళ్ళు కూడా చదవరు. ఇప్పుడు ఇక్కడ చదివే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. సచ్చరిత్ర పుస్తకం ఉంటుంది, భగవద్గీత పుస్తకం ఉంటుంది. భగవద్గీతలు అయితే మరి అట్టేసి మరి పెట్టుంటారు, ఇది కూడా పూజ చేసేసి పూలమాల వేసేసి ఉంటారు, చచ్చిన చదవరు. అయితే నేను అడిగితే ఆయన అన్నాడు తెలుసా, ఆయన ఏమన్నాడు తెలుసా, చిన్న వాయిస్తో, విమానం రావాలి, విమానం. తొంభై ఏళ్ళ వయసులో ఏం చదువుతున్నాడు ఆయన? ఎందుకోసం చదువుతున్నాడు? విమానం రావాలి అని అంటున్నాడు. అద్భుతం. ఆ తర్వాత ఆయన నిజంగానే విమానం వచ్చింది, మాట్లాడుతూనే చనిపోయినాడు. మాట్లాడుతూ చనిపోవడమే విమానం, అంతకుమించి ఏమిలే. ఉదాహరణకి బాబావారు ఒకరు చెప్పారు, విమానంలో తీసుకెళ్తానని. ఎవరిని? దీక్షిత్ని. వీడిని నేను విమానంలో తీసుకెళ్తానన్నాడు. మరి విమానం వచ్చిందా దీక్షిత్కి? రైల్లో పోతుంటే hemadpanth కాకాసాహెబ్ దీక్షిత్ పక్క పక్క సీట్లో కూర్చొని మాట్లాడుతూ బాబా గురించి మాట్లాడుతూ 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 విమానం వచ్చేసింది. అంటే ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, ఎలాంటి కలత లేదు, ఎవరి మీద ఆశ లేదు, కన్నీళ్ళు లేవు, ఆనందంగా బాబా స్మరణలో వెళ్ళిపోయాడు. అదే విమానం. కాబట్టి ఈ జీవిత పరమార్థం చేరుకోవాలి అంటే సాధన అనే మూడు అక్షరాలు గుర్తుపెట్టుకోండి, సచ్చరిత అనే నాలుగు అక్షరాలు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మనం గమ్యాన్ని చేరుకుంటాం.